ఈరోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రజనీప్రియ గారు, రాష్ట్రపతి నిలయం ఉంది కదా బొల్లారంలో, రాష్ట్రపతి నిలయానికి వారు కేర్ టేకర్గా ఉంటారు.
ఇంత మంచి పని చెక్ చేసినప్పుడు మంచిగా వచ్చింది.
వారు అక్కడ మొత్తం ఆ రాష్ట్రపతి నిలయం చూసుకుంటారు. వారికి మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీరు రాష్ట్రపతిని చూడాలంటే ఆడికి పోవాలి. కాబట్టి రజనీప్రియ గారిని ఎంత మీరు అది చేసుకుంటే అంతా మీకు ఆడ పర్మిషన్ ఉంటుంది. అదేవిధంగా మన హై స్కూల్ హెడ్మిస్ట్రెస్ గారు మేడం శిరీష గారు, వారు కూడా మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఏమొస్తున్నారు
ఎందుకంటే మీ హెడ్మిస్ట్రెస్ ఇక్కడ అంతా హై స్కూల్ పిల్లలే పడుతున్నారు, డిగ్రీ కాలేజ్ పిల్లలు కనబడతలేరు నాకు.
ఓడి రాలే.
కాబట్టి అదేవిధంగా గాంధీ సంస్థల విగ్రహాల కన్వీనరు మన సైన్స్ టీచర్ అయిన జిల్లా జిల్లా సైన్స్ టీచరు ప్రభాకర్ జీ గారు అక్కడ వేదిక మీద ఉన్నారు.
అక్కడ పెట్టాను, అయితే ఒకేసారి తీయలేదా?
అదేవిధంగా విజయ్ కుమార్ గారు డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారు, వారు ఎంతో సీనియర్ ప్రిన్సిపల్ గారు వారు విజయ్ కుమార్ గారు, వారు కూడా గట్టిగా చప్పట్లు కొట్టారు.
ఆడ పెట్టి తర్వాత తీసుకున్నాం. నేను పోయి ఇచ్చొస్తాను. అన్నీ చెప్పిన
ఓ మీరు చప్పట్లు కొడితే ఏమైంది అంటే ఏమైతే చెప్పండి, చప్పట్లు కొడితే పిల్లలు చప్పట్లు కొడితే ఏమవుతుంది మీకు లాభం ఏమైతే?
పిలుస్తున్నా. అది తీసేయండి, అది తీసేయండి, అది తీసేయచ్చు, అది తీసే పిలుసు.
ఆహా ఉన్నారు, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందిలే. అది అదొక ప్రెషర్ అవుతుంది కదా చప్పట్లు కొడితే, రక్త ప్రసరణ.
వైస్ చైర్మన్ గారు వచ్చేలోపు మేడం తోటి అది ఫోటో ఎగ్జిబిషన్
నా ఇక్కడ ఏముంటాయి చేతులలో, అరిచేతులలో మొత్తం మనకు సంబంధించిన అన్ని నాడులు కూడా ఇక్కడ ఉంటాయి, అరికాళ్ళల్లో అరిచేతులలో ఉంటాయి కదా.
తెలియదు. ఆ సార్ కదా బాబా బాబాస్కర్ సారే తెలవాలి కదా.
కాదే, ఇది మనము
అలా గాంధీని మీరు పెట్టుకున్నారా? ఇక్కడ పెట్టుకున్నారా?
మనం ఉన్నాం ఇక్కడ మన
గాంధీని పెట్టినారా బాబు?
తిరుపతి నుంచి.
ఎప్పుడు ఇప్పుడు సార్ ఎవరు వచ్చిండ్రు? కుమార్ సార్ వచ్చిండ్రు, గౌరవనీయులు ఉస్మానియా యూనివర్సిటీ ఉపకులపతి, వైస్ ఛాన్సలర్.
సారు మాట్లాడతారని అనుకోలేదు.
కాబట్టి ఆ సారు అక్కడే చదువుకొని అక్కడే ప్రొఫెసర్ అయ్యి అక్కడే వీసీ అయింది.
సడన్గా స్టేజ్ మీదకి పిలిచేసరికి కంగారు అయిపోయింది.
కాబట్టి మీరు కూడా అట్లా మోడల్ తీసుకోవాలి.
మైక్
సార్ ఏం చేసిండు ఇప్పుడు? గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించిండు.
ముందు మంచి పని పనిచేస్తుంది.
మళ్ళీ గాంధీ అంటే ఏంటి? గాంధీ అంటే గాంధీ అనేటువంటి ఒక వ్యక్తి ఏంటి ఎవరైనా చెప్పాలి.
టైంకి స్విచ్ ఆఫ్ చేస్తారు, ఇట్లా పట్టుకున్నప్పుడు స్విచ్ ఆఫ్ చేస్తారు.
మీరు చెప్తే మీకు ప్రైజ్ ఇస్తాను నేను. ఇది ఏంది చెప్తలేరు మీరు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ చెప్పారు, ఫిఫ్టీ పర్సెంట్ చెప్పలే. ఎందుకంటే ఇట్లా చూపిస్తాలకు మరి ఏందో అది ఎందుకు అడుగుతుండు, తెల్లకాయద మమ్మల్ని ఎందుకు అడుగుతుండు అని. అట్లా అంటే మనం ఏది మాట్లాడాలన్నా అసత్యంలోకి వెళ్ళిపోయినాం. నైంటీ నైన్ పర్సెంట్, తొంభై శాతం మనం పొద్దున్న లేచి రాత్రి దాకా మనం మాట్లాడే మాటలన్నీ కూడా అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ పోతున్నాం.
అన్నీ రాత్రి మైండ్ పోయింది.
దానివల్ల మీ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి, సమాజంలో మనకున్న క్యారెక్టర్ పోతుంది, మీకున్నటువంటి క్రమశిక్షణ పోతుంది, ఇవన్నీ పోతున్నాయి ఒక్క అబద్ధం చెప్తే.
చెప్పిన ఏడు మావాడు ఒక పైసలు వస్తారు మధ్యాహ్నం.
కాబట్టి గాంధీ ఏమంటాడు? ఏమన్నాడు గాంధీ? ఏం చెప్పిండు? కొటేషన్ ఏం చెప్పిండు?
చెప్పాలి అట్లా ఏది తెలిస్తే చెప్పాలి, తెలిసింది చెప్పాలి.
మేడం మేడం కూర్చోండి ప్లీజ్. మేడం ఉండండి కొద్దిసేపు, కొద్దిసేపు
ఏం పేరు నాన్న నీ పేరు? మౌనిక. ఏ క్లాసు?
మేడం మేడం కొద్దిసేపు ఉండండి ఉండండి సార్ ఉండండి
డిగ్రీయా? అయితే ఎయిత్ నైన్త్ పిల్లలు చెప్పరా నువ్వు చెప్పినట్టు?
అన్న, నన్ను కూర్చో కూర్చో ఉండండి.
అంటే మర్చిపోయారా గాంధీనాలు? అంతే, మా ఊర్లో గాంధీ తాత ఉన్నాడు, పంద్రా ఆగస్టు నాడు జెండా ఎగిరేస్తాం, ట్వంటీ సిక్స్ జనవరి నాడు చాక్లెట్లు వస్తాం, అంతే అంతే.
నేను గ్యాప్ ఫిల్ చేయడం కోసం చేసిన మరి సార్
ఆ మౌనిక సపోర్ట్ కూడా గట్టిగా.
అందుకే
గాంధీ ఏం చెప్పిండంటే మనుషులకు మానవ సమాజం నిలబడాలంటే, కుటుంబం నిలబడాలంటే, భార్యాభర్తలు నిలబడాలంటే, తల్లిదండ్రి పిల్లలు నిలబడాలంటే, కుటుంబంలో నిలబడాలంటే నిలబడాలంటే కాలు లేకపోవడం కాదు, నిలబడాలంటే కుటుంబం స్థిరంగా ఉండాలంటే, నిలబడాలంటే అందరు నిలబడతాం.
సార్ ఇప్పుడు ఏం
కానీ సత్యం పలకాలని ఏమన్నాడు మౌనిక చెప్పింది, సత్యమేవా జయతే అంటే అర్థమైందిరా?
అసలు ఏంది అసలు వీళ్ళు ఉన్నారు నేను ఇంకా ఈ పెట్టుకుంటే చేయలేదు.
ఎవరన్నా అర్థం చెప్పండి రా దీనికి. నువ్వు కూర్చో, నువ్వు రెండు మార్కులు నువ్వు కొట్టొద్దు, ఒక మార్కు కొట్టిన అయిపోయింది.
ఎవరు వాడు చూడు.
మౌనిక చెప్పి సత్యమేవ జయతే అంటే అర్థమైంది చెప్పు. నేను అడిగేది సత్యమేవ జయతే అని మౌనిక చెప్పింది, దానికి అర్థం చెప్పండి ఎవరన్నా.
ఎవరికి
ఎవరు లేచి నిలబడి చెప్పాలి, ఒకరే చెప్పాలి, లేచి నిలబడి చెప్పాలి.
ఏం అట్లా శాల్వాలు తెస్తారు?
చెప్పురా నాన్న.
అవును, గ్రీన్ శాల్వాలు తీసుకురావాలి.
ఏం పేరు బిడ్డ నీ పేరు?
అందులో గ్రీన్ శాల్వాలు ఉన్నాయి, అవి తీసుకొని రావాలి.
అక్షయ. నీకు క్షయమే లేదు ఇక, నువ్వు అక్షయం. క్షయం అంటే నశించిపోయేది, అక్షయం అంటే నశింపలేనిది, అంటే నువ్వు అమృతాను నువ్వు అక్షయ అంటే ఎప్పటికి కూడా గెలిచేది ఏంది?
ఒక్కళ్ళు లేరు అసలు ఈడ.
సత్యమే జయము. అంటే సత్యమే జయం అవుతుంది, గెలుస్తుంది, విజయం సాధిస్తుంది.
అటు అటు స్విచ్ ఆఫ్ చేస్తే ఏడు వస్తుంది సార్. అది switch off switch on switch off switch on mic mic మంచి పని చేస్తుంది కానీ స్విచ్ ఆఫ్
అంటే సత్యమే విజయం తప్ప ఇంకోటి విజయం కాదు కదా. అక్షయ అక్షయ గట్టిగా సపోర్ట్ కొట్టు. మీరు ఎన్ని సపోర్ట్లు కొడితే అంత మీకు రక్త ప్రసరణ పెరుగుతుంది, ఉచితంగా ఫ్రీగా ఫ్రీగా బ్లడ్ సర్క్యులేషన్, బీపీ గీపీ ఉంటే కంట్రోల్ అవుతుంది కదా. అక్షయ్ చెప్పింది సత్యమేవ జయతే అంటే సత్యమే జయిస్తుంది అని అర్థం. ఏం జయిస్తుందిరా బాబు?
కూర్చోండి అన్న, కూర్చోండి.
మీరు అందరు చెప్పాలి, ఏం జయిస్తుంది? సత్యమే జయిస్తుందని. ఎవరు చెప్పిండ్రు? మహాత్మా గాంధీ. ఆయన కన్నా పూర్వం ఇంకో ఆయన ఉన్నాడు, ఓ మూడు వేల సంవత్సరాల క్రితం. ఎవరైనా ఎవరైనా మూడు వేల సంవత్సరాల క్రితం ఉన్న ఆయన ఎవరు? బుద్ధుడు, గౌతమ బుద్ధుడు. ఎవరు?
అవి అటే అడిగి తీసుకెళ్ళాలి.
ఎవర్రా? గౌతమ బుద్ధుడు అంగా ఏం చెప్పిండంటే సత్యమేవ జయతే అహింసా పరమో ధర్మ అన్నాడు.
ఇంకో ఇది కూడా తీసుకెళ్ళి, నేను తీసుకొచ్చిన ఇవన్నీ కూడా తీసుకో.
ఈ రెండు వాక్యాలు ఎక్కడనో తీసుకోలే మీరు, యూరోప్ దేశాలలో, పాక్ పశ్చిమ దేశాలలో, లేదంటే ప్రపంచ దేశాలలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోలేవి.
ఈ నా కొడుకులు ఇది తెస్తా అని ఏం తెలియదు. తీసుకుంటా
ఎక్కడి నుంచి తీసుకోబడ్డది? భారతదేశంలో ఉన్నటువంటి వేదాలు, ఉపనిషత్తులు.
స్టేజ్
ఆ ఉపనిషత్తులో ఉన్నటువంటి మాండకోపనిషత్తు అని ఉంటుంది, అందులోకి వెళ్ళి సత్యమేవ జయతే అహింసా పరమో ధర్మ అని బుద్ధుడు చెప్పిండు మూడు వేల ఏళ్ల కింద.
ఇంకో రెండు విగ్రహాలు కూడా తీసుకెళ్ళి. అరే పాదండి రా, పాటకు రెడీ ఉండండి రా, పాటకు రెడీ ఉండండి రా.
ఆయన దాన్నే పాటించిండు, ప్రపంచానికంతా శాంతినిచ్చిండు.
అరే అందరు రండి రా, అందరు రండి, అందరు రమ్మని
ఆనాడు కూడా రక్తపాతం చాలా జరుగుతుంది, కళింగ యుద్ధం జరిగింది.
దాన్న ప్లీజ్ ప్లీజ్.
అశోకుడు అసలు ఏర్లై పారినాయి, కాలువలై పారినాయి కళింగ యుద్ధంలో రక్తం రక్తం రక్తం. అలాంటి టైంలో అశోకుడు బుద్ధునికి ఆశ్రయించి బుద్ధిజం తీసుకున్నాడు. ఆయన తండ్రి బింబిసారుడు, వీళ్ళంతా. కాబట్టి ఆ తర్వాత మూడు వేల ఏళ్ళకు మహాత్మా గాంధీ భూమి మీదకి వచ్చిండు.
మాస్టర్
ఎవరు వచ్చిండ్రు? మోహన్ దాస్ కరంచంద్ గాంధీ.
వైస్ చైర్మన్ సార్ వస్తున్నారు,
మహాత్మా తర్వాత అయిండు.
వస్తే స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ.
అందుకోసమని సార్ తోటి ఫస్ట్ మాట్లాడిస్తాం కదా.
ఆయన ఏమై ఆయన వచ్చిండు.
కాదు, ఎగ్జిబిషన్ మనం ఇనాగ్రేషన్ చేయించేసుకుని
ఎప్పుడు వచ్చిండు? వంద ఏళ్ల కింద వచ్చిండు. వంద ఏళ్ల కింద వచ్చి ఆయన ఏం చెప్పిండు? సత్యమే
ఇది
బాలభాస్కర్ సార్ రావు, మధ్యాహ్నం
చాలా గొప్పది. ఎందుకు చెప్పిండో బుద్ధుడు బుద్ధుడు చెప్పిన దాన్ని నేను పరిశోధించిన,
మళ్ళీ చేస్తారా? మళ్ళీ మళ్ళీ చేద్దాం, మధ్యలో మాట్లాడు.
మళ్ళీ చేద్దాం.
నా నేను నా కుటుంబంలో ప్రయోగించుకున్నా, నా జీవితాల్లో ప్రయోగించుకున్నా, నేను అనుసరించిన, ఆచరించిన, ఇవన్నీ ఆచరించి my experiment with truth అనే పుస్తకం రాస్తున్నా.
ఇప్పుడు ఈ మేడం తోటి చెప్పిద్దాం బుక్ ఎగ్జిబిషన్.
ఇక ఇంతకన్నా ఎక్కువ నేను చెప్పే సందేశం ఏం లేదు.
ఎగ్జిబిషన్ కన్నా అదే బాగుంది.
నా జీవితమే నా సందేశం అని చెప్పాడు.
అదే ఏమలే మన బాలభాస్కర్ సార్ కోసం అని ఆపినాం.
ఇలా పోలీసు వాళ్ళు ఏం చెప్తారు? సత్యం చెప్పాలంటారు. పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళ బోర్డుల మీద ఏముంటుంది?
సరే
సత్యం చెప్పాలంటారు. ఎందుకు సత్యం సత్యం అని అందరు చెప్తున్నారు? కానీ ఇవాళ సత్యము కనబడకుండా పోయింది. ఏమైంది? ఎక్కడ సత్యం అనేది ఎక్కడ అని అడగాల్సిన పరిస్థితి ఇప్పుడు వచ్చింది.
ప్లీజ్.
కుటుంబంలో లేదు. కుటుంబంలో భార్య భర్తకు నిజం చెప్పదు, భర్త భార్యకు నిజం చెప్తలేరు, పిల్లలకు వాళ్ళు చెప్తలేరు. వీళ్ళిద్దరు చూసిన పిల్లలు వీళ్ళు రంగా అడ్వాన్స్ వాళ్ళకన్నా ఎక్కువ వీళ్ళు తయారవుతుండ్రు.
ఎంఈఓ సార్ ఎంఈఓ సార్ వచ్చారమ్మ.
ఇట్లా కుటుంబాలు కుటుంబాలన్నీ కూలిపోవడం, సమాజం కూలిపోవడం ప్రారంభమైంది ఇవాళ మనం చూస్తున్నాం. కాబట్టి మీరు ఏది చెప్పినా సత్యమే చెప్తే అది మీ మంచికే, ఎవరికి లాభం కాదు అది. నువ్వు సత్యం చెప్తే నీకు ఎవరు డబ్బులు ఇయ్యరు. గాంధీ ఏం చెప్పిండు? సత్యం అన్నాడు. ఇంకా ఏం చేసిండు గాంధీ? ఇంకొకటి చెప్పండి, ఆయన చేసిన పని ఏదైనా ఉంటే. గాంధీ ఏం పని చేసిండు ఈ దేశంలో? డిగ్రీ కాలేజ్ పిల్లలు చెప్పండి పోనీ. మా సర్టిఫికేట్ కోర్సు ఏం నడిచింది నిన్నమన? గాంధీ భారతదేశానికి ఏం చేసిండో చెప్పండి ఒక మాట. ఆయన ఆయన చేసింది చాలా ఉన్నాయి వేరే, కానీ అది ఇప్పుడు ఈ ఒడిసే రామ భారతం కాదు అది. కానీ ఇప్పుడు మీకేంటంటే ఆ సత్యం గురించి ఒకటి చెప్పిన. ఏం చెప్పిండు? దేశానికి ఏమైనా తెచ్చిండా? అబ్బా ఎవరు లేచినాడమ్మా? ఏం పేరు నాన్న నీ పేరు?
ఆయన స్పీకర్
బాయ్ ఎంతసేపు ఆలోచించినావు బిడ్డ నువ్వు?
ఏ లేదు, మనం
చెప్తున్నావా? అసలు నేను ఇది చూస్తా, నువ్వు పోలీస్ అనుకుంటున్నాను నేను.
అదండి.
కాబట్టి ఏం చేసిండు? అదే భారతదేశానికి స్వాతంత్రం అన్నాడు. ఏమన్నాడు? ఏం తెచ్చిండ్రా బాబు? స్వాతంత్రం సాధించిండు. ఎట్లా? ఒక్క హింస లేకుండా అహింసా మార్గంలో, సత్య మార్గంలో, సత్యాగ్రహాల ద్వారా ఆయన ఈ దేశానికి, ప్రపంచమే ఇవాళ మధ్య ఆసియా దేశాలలో గాంధీ యొక్క సత్యము అహింసతోనే, సత్యాగ్రహంతోనే కొన్ని దేశాలు స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాయి. అంటే అది మామూలు విషయం కాదు. మధ్య ఏషియా, మిడిల్ ఏషియా మొత్తం అలా చాలా దేశాలకు ఇండిపెండెన్స్ వచ్చింది గాంధీ వల్లనే, గాంధీ ఇచ్చిన సూత్రం.
ఎంఈఓ గారు రాలేదా?
జూనియర్ మార్టిన్ లూథర్ కింగ్ ఉన్నాడు అమెరికాలో, తెలుసు కదా. ఆయన కూడా అక్కడ సివిల్ రైట్స్ అని గాంధీ దూళ్ళే కానీ గాంధీ ఫిలాసఫీ ఒక ఆయన గిట్లే ఎవరో మాట్లాడుతుంటే ఆ విని మార్టిన్ లూథర్ కింగ్ అక్కడ ఆ బ్రిటిష్ వాళ్ళ యొక్క జాతి అహంకారాన్ని మెడలు వంచి హక్కులు సాధించింది. కాబట్టి మనం బాగా చూసుకోండి, ముఖ్యంగా సత్యం అయితే బాగా పాటించండి. మీరు ఏదొద్దు, స్వతంత్రం వద్దు, స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు తెచ్చిర్రు, పోయిన వాళ్ళు పోయినరు, ఇచ్చిన వాళ్ళు ఇచ్చిండ్రు. బ్రిటిష్ వాళ్ళని బయటికి పంపించినాం, బ్రిటిష్ వాళ్ళని బయటికి పంపించారు. కానీ బ్రిటిష్ వాళ్ళ విద్య పెట్టుకున్నారు మీరు, బ్రిటిష్ వాళ్ళ వైద్యం పెట్టుకున్నారు, బ్రిటిష్ వాళ్ళ వ్యవసాయం పెట్టుకున్నారు, బ్రిటిష్ వాళ్ళ పరిశ్రమలు పెట్టుకున్నారు, బ్రిటిష్ వాళ్ళ ఏమంటారు రెనబుల్ ఎనర్జీ ఇంధన వనరులు కూడా వాళ్ళే.
ఆపేస్తా.
తర్వాత కుటుంబ వ్యవస్థ వాళ్ళదే అయిపోయింది, కల్చర్ మొత్తం వాళ్ళదే అయిపోయింది. కానీ వాళ్ళు చాలా గొప్ప అదృష్టవంతులు బ్రిటిష్ వాళ్ళు. ఎందుకంటే బయటికి అయితే మీరు పంపించారు ఫిజికల్గా, కానీ వాళ్ళ యొక్క సిలబస్ అయితే ఇక్కడే ఉంది ఇవాళ.
సార్ ఇంకో రెండు బొకేలు తెప్పియండి సార్ మళ్ళీ
అందుకనే మీరు బీటెక్లు చేసి విదేశాలు పోయి పాయింట్లు చింపుకొని అక్కడ ఏవో పయకాన్లు కడిగి గడ్డి వీకి వస్తున్నారు.
దాంట్లో పడేసి ఎవరినైనా తీసుకుంటూ వీసీ సార్ దాంట్లో పడేసి కార్లో.
కానీ అదే భారతీయ విద్య అయితే ఈడ వ్యవసాయం తెలుస్తుంది, ఈడ పరిశ్రమ తెలుస్తుంది, ఈడ వైద్యం తెలుస్తుంది, అన్నీ తెలుస్తాయి. కాబట్టి అలాంటి విద్యలో సమూల మార్పులు రావాలి. దానికి మరి ఎవరు చేస్తారో, ఏ మహానుభావులు చేస్తారో అది చూడాలి. అప్పటిదాకా అయితే కుటుంబాలు కుటుంబాలు లక్షల రూపాయలు ప్రైవేట్ స్కూల్లో పెట్టి, ప్రైవేట్ కాలేజీలో పెట్టేసి కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, పిల్లలు నాశనం అయిపోతున్నారు. వానికి అన్నం వండరాదు, బట్టలు ఉతకరాదు, వానికి కరెంటు ఫీజు ఏనిక రాదు, వ్యవసాయం అంటే తెలియదు, ఆవు అంటే తెలియదు, ఏమీ తెలియదు అని. కాబట్టి ఇది కాదు మనది. కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకొని, ఎందుకంటే ఏదో పుస్తక ప్రదర్శన ఆవిష్కరణ అంటుండు ఎవరు మన విశ్వనాథ ప్రొఫెసర్ విశ్వనాథం గారు, ఇంకేదో మ్యూజియం ఆవిష్కరణ అంటుండ్రు. కాబట్టి అవన్నీ చేసుకోవాలి. కాబట్టి నేను ఇంతటితో నేను ముగిస్తున్నా. మీ అందరికీ గాంధీ యొక్క విగ్రహం పెట్టినందుకు, గాంధీ గారు విగ్రహం అంటే అర్థం ఏంటంటే విజ్ఞానం. గాంధీని చూస్తే ఏం చెప్పిండబ్బా అని ఆలోచన వస్తుంది. విగ్రహం అంటే విశిష్టంగా గ్రహించబడేది అని అర్థం తెలుగులో. విగ్రహం అంటే విశిష్టంగా గ్రహించబడేది, దాన్ని విగ్రహం అంటాం. అంటే విగ్రహాలు అది వేరు, ఇది గాంధీ విగ్రహం అట్లా కాదు. అదేంటి అంటే విజ్ఞానం తీసుకోవడం. గాంధీ చెప్పిన విద్య, గాంధీ చెప్పిన వైద్యం ప్రకృతి వైద్యం, గాంధీ చెప్పిన వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం, గాంధీ చెప్పినటువంటి పరిశ్రమలు గ్రామీణ పరిశ్రమలు అన్నీ సస్టైనబులే సైంటిఫిక్గా. అసలు ప్రపంచంలో ఇంత సైన్స్ ఏ శాస్త్రవేత్త ఇయ్యలే మానవాళికి. మొత్తం వరల్డ్ మానవాళికి ఇచ్చినటువంటి వ్యక్తి విశ్వమానవుడు మహాత్మా గాంధీ. కాబట్టి ఐన్స్టీన్ లాంటోడు, టాల్స్టాయ్ లాంటోడు, బెర్ట్రాండ్ రసల్ లాంటోడు, జాన్ రస్కిన్ లాంటోళ్ళు ఈయననే మా దేవుడు అని చెప్పారు. మనమేమో ఎక్కడ పోయినామో ఏం కథనో, మనం కా ఇప్పుడు ఏడ పోయినా ఎక్కడ ఎక్కడో పోయినాం, కాడవాడి పోయినాం, దేవులాడుతున్నాం మనం. ఇక మళ్ళీ మనం వెనక్కి మళ్ళీ తిరిగి రావాలంటే మరి ఏ టైం అయితే చూద్దాం కానీ. కాబట్టి మీ అందరికీ సెలవు తీసుకుంటూ జై తెలంగాణ.